శ్రీశైలానికి వచ్చే భక్తులు స్వామి అమ్మవార్లను సులువుగా దర్శించుకునేందుకు వీలుగా అదనపు క్యూ లైన్లను ఏర్పాటు చేయాలని ఈవో పెద్దిరాజు అధికారులను ఆదేశించారు. ఆలయ ప్రాంగణంలోని సమీక్షా మందిరంలో ఈ అంశంపై చర్చించారు. ఉచిత క్యూ లైన్ పక్కన ఉన్న ఖాళీ స్థలంలో కొత్త క్యూ లైన్లను ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ క్యూ లైన్లు ప్రస్తుత సర్వదర్శన క్యూ లైన్లకు అనుసంధానంగా ఉండాలన్నారు. నూతనంగా ఏర్పాటు చేస్తున్న క్యూ లైన్ల ద్వారా సర్వదర్శనం భక్తులకు రద్దీ సమయంలో ప్రవేశం కల్పించాలన్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాల్ అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.